తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. రేపే శనివారం పౌర్ణమి వెళ్ళిన తర్వాత రోజు గ్లాసెడు పసుపు నీళ్లతో ఇలా చేస్తే కనుక లక్షలు వేలు కాదు కోట్లు వచ్చి పడతాయి. అయితే శనివారం రోజు పౌర్ణమి తర్వాత రోజు గ్లాసెడు పసుపు నీళ్లతో మీరు ఏం చేయటం ద్వారా ఆర్థిక పురోగతిని సాధించగలుగుతారు, ఆ లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు మీరు పొందుకోగలుగుతారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. హిందూ సాంప్రదాయం ప్రకారం శనివారానికి చాలా ప్రాముఖ్యత అనేది ఉంటుంది. శనిగ్రహం యొక్క ప్రభావం వల్ల కలిగే శని చెడు ప్రభావాన్ని తగ్గించడానికి శనివారం అంకితం చేయబడింది. ప్రధానంగా హిందూ జ్యోతిష్య శాస్త్రంలో నమ్మకం ఉన్నవారు ఈరోజు శని వ్రతాన్ని కూడా చేసుకుంటారు. నలుపు రంగు దుస్తులతో శనీశ్వరుడి ఆలయం లేదా నవగ్రహాలు ఉన్న పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. ముఖ్యంగా జ్యోతిష్య శాస్త్రంలో నమ్మకం ఉన్న హిందువులు శనికి భయపడతారు. ఆ భయం చెడు ప్రభావాలు, కష్టాలు వైదొలగటానికి, భయం పోగొట్టటానికి ప్రతీకగా భావించే హనుమంతుడి ఆలయాన్ని కూడా దర్శిస్తారు. హనుమంతుని ఆశీర్వాదం ఉన్నవారు శని కోపం నుండి రక్షించబడతారని నమ్ముతారు. శనివారం జరిగే కష్టాలు, దురదృష్టాలను నివారించటానికి భక్తులు చాలామంది ఆ రోజు ఉపవాసాన్ని కూడా పాటిస్తారు. శనివారం ఉపవాసం శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడింది. శనికి ప్రియమైన నువ్వుల నూనె, నల్ల నువ్వులు, నల్ల బట్టలు, నల్ల పెసలు మొదలగునవి అంటే నలుపు రంగు కలవి ఆలయాల్లో ఇస్తారు. శని విగ్రహం యొక్క రంగు కూడా నలుపులోనే ఉంటుంది. ఆ రోజున ఉప్పును చాలా మందికి దూరంగా ఉంచుతారు. నువ్వుల నూనె, నల్లబట్టలు వంటి నల్ల రంగు వస్తువులను కూడా శనివారం రోజు దానం చేస్తారు. అలాగే కొత్తగా చేపట్టే పనులను శనివారం మొదలుపెట్టరు. ఆ రోజు కష్టాల నుండి రక్షించుకోటానికి, పూర్తిగా శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోటానికి ఉపయోగించాలని చాలామంది భక్తుల యొక్క నమ్మకం. అలాగే శనితో సహా 9 గ్రహదేవతల విగ్రహాలు నవగ్రహాలు అనే పేరుతో అన్ని దేవాలయాల్లో ఉన్నప్పటికీ ప్రపంచంలో శనికి అంకితం చేయబడిన ఒకే ఒక్క దేవాలయం మదురై సమీపంలోని కుచానార్లో ఉంది. దీనిని శ్రీ శని ఆలయం అని కూడా అంటారు. అయితే శనీశ్వరుడికి ప్రీతిపాత్రమైన నల్ల నువ్వులు, నువ్వుల నూనె, నల్ల పెసలు, నల్ల బట్టలు శనివారం రోజు ఇంటికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు తీసుకుని రాకూడదు. అలాగే శనీశ్వరుడి పూజ సందర్భంగా దానం ఇవ్వబడే ఆకుకూరలు కూడా ఇంటికి తీసుకుని రాకూడదు. ఈ విధంగా శనివారానికి చాలా ప్రత్యేకమైన స్థానం అనేది ఉంటుంది. కొంతమంది ఈ రోజును చెడుదినంగా విశ్వసించి కొత్త పనులు ప్రారంభించరు. కానీ హిందూ పురాణాల ప్రకారం శనిదేవుడి పేరు మీదుగా ఇది శనివారం అని పిలువబడుతుంది. సూర్యుడు ఛాయాదేవికి జన్మించిన సంతానం శని భగవానుడు, యముడికి సోదరుడు కూడా.
ఛాయాపుత్రుడు అని ఈ శని భగవానుడికి మరొక పేరు కూడా ఉంది. దురదృష్టకర సంఘటన జరిగినప్పుడు దాన్ని తరచుగా శని శాపం అని లేదా శని దాపురించిందని అంటూ ఉంటారు. కానీ ఇది వాస్తవానికి నిజం కాదు. శని ప్రజలను తనిఖీ చేస్తాడు. జీవితంలో వారు చేసినటువంటి పాపాలకు పర్యవసానాలను మాత్రమే శని భగవానుడు ప్రజలకు ఇస్తాడు. అతని పాత్ర అన్ని జీవులకు న్యాయం చేయటమే. ఈ విధంగా శనివారానికి శని దేవుడికి కూడా చాలా ప్రత్యేకత, విశిష్టత అనేది ఉంటుంది. అయితే రేపు శనివారం రోజు, అలాగే పౌర్ణమి వెళ్లిన రోజు, పౌర్ణమి అమావాస్య తిథి రోజులకి హిందూ సాంప్రదాయంలో చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అయితే పౌర్ణమి వెళ్లిన తర్వాత రోజే శనివారం కూడా రావటంతో ఈ రోజుకి మరింత ప్రాముఖ్యత అనేది కనిపిస్తుంది. అయితే ఈ యొక్క పౌర్ణమి వెళ్లిన తర్వాత రోజైన శనివారం రోజు గ్లాసెడు పసుపు నీళ్లతో ఇలా కనుక మీరు చేశారంటే మీ జీవితంలో ఉన్నటువంటి దుఃఖాలు, బాధలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. పసుపు అనేది చాలా మంగళకరమైనటువంటి పదార్థం. ప్రతి శుభకార్యంలో కూడా మనం pasupu kumkuma లేనిదే ఏ పని కూడా చేయలేం. అసలు శుభకార్యం పూర్తి కాదనే చెప్పుకోవాలి. ఏ శుభకార్యంలో అయినా ముందుగా కావలసినవి pasupu కుంకుమలు. అంతటి ప్రాధాన్యత ఈ pasupu కుంకుమలకు ఉంటుంది. అలాగే పసుపును బంగారంతో సమానంగా కూడా చూస్తూ ఉంటారు. అంటే అంతటి విలువ కలది ఈ యొక్క పసుపు అనేది మంగళకరమైన పదార్థం. అలాగే సుమంగళి స్త్రీలు pasupu కుంకుమలు కూడా ధరిస్తూ ఉంటారు. ఈ విధంగా pasupu కుంకుమలకు చాలా ప్రాధాన్యత అనేది ఉంటుంది. గడపలకు పసుపు రాసుకోవటం, అలాగే ఏదైనా శుభకార్యాల సమయంలో కానీ పండగల సమయంలో కానీ కాళ్లకు పసుపు రాసుకోవటం అనేది మన యొక్క సాంప్రదాయం. ఈ విధంగా పసుపుకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. పసుపు అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి పదార్థం. కాబట్టి ఈ యొక్క పసుపుతో మనం చిన్న పరిహారం కనుక శనివారం రోజు చేశామంటే మన జీవితంలో మనం ఎటువంటి కష్టాలతో బాధపడుతున్నామో అవన్నీ కూడా తొలగిపోతాయి. మనం ఆశించిన ఫలితాలను ఖచ్చితంగా పొందుకోగలుగుతాం. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక గాజు గ్లాస్ని తీసుకోండి. గాజు గ్లాస్ అనేది ఇటువంటి పరిహారాల కోసం ఎక్కువగా వినియోగించబడుతుంది. ఎందుకంటే ఇది నెగటివ్ ఎనర్జీని లాక్కునే శక్తిని కలిగి ఉంటుంది. కాబట్టి గాజు గ్లాస్ని తీసుకుని దాంట్లో సగానికి పైగా నీటిని నింపి ఒక అర టీ స్పూన్ పసుపు వేయండి. ఆ తర్వాత దాన్ని కలియబెట్టండి. అంటే పసుపు నీళ్లను మీరు సిద్ధం చేసుకోవాలి. పసుపు నీళ్లు అనేవి ఎంత ప్రాధాన్యత కలిగినవో హిందూ సాంప్రదాయంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ముఖ్యంగా గంగాజలంతో సమానంగా మనం పసుపు నీళ్లను భావిస్తూ ఉంటాం. మనం నీటితో కడగలేని వస్తువులపై కూడా పసుపు నీళ్లు చిలకరిస్తే గనక ఆ యొక్క నెగటివ్ ఎనర్జీ కానీ లేకపోతే దానికి ఉన్నటువంటి ముట్టు అంటూ ఏదైతే ఉందో అదంతా కూడా, ఆ దోషమంతా కూడా తొలగిపోతుందని మనకు తెలుసు. కాబట్టి ఈ యొక్క పసుపు నీళ్లను తీసుకుని పౌర్ణమి రోజు పరిపూర్ణ చంద్రుడు వచ్చాక, అంటే ఉదయం సమయంలో మీరు పూజ చేసేసుకోండి, రాత్రి సమయంలో ఈ పరిహారం చేయండి. గ్లాసెడు పసుపు నీళ్లు తీసుకుని మీరు పరిపూర్ణ చంద్రుడు వచ్చాకే ఈ పరిహారం చేయాలండి.
ఆ యొక్క పసుపు నీళ్లలో ఒక మామిడి ఆకు కావచ్చు, లేకపోతే కనుక ఒక బిల్వ పత్రం కావచ్చు, లేకపోతే చిన్న వేప కొమ్మ కూడా కావచ్చు, లేకపోతే రావి ఆకు, అంటే ఇవన్నీ కూడా దేవతా వృక్షాలుగా మనం భావించడం జరుగుతుంది. అలాగే తమలపాకును కూడా మీరు వినియోగించవచ్చండి. దీనికి కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఈ ఆకుల్లో మీకు ఏ ఆకు దొరికినా సరే అండి, ఆ ఆకును మీరు ఆ యొక్క గాజు గ్లాసులో ముంచుతూ, అంటే ఎడమ చేతిలో గాజు గ్లాసుని పట్టుకోండి, కుడి చేతిలో మీరు ఈ యొక్క ఆకును పట్టుకొని ఆ ఆకును ఆ యొక్క నీటిలో ముంచుతూ ఆ యొక్క నీటిని మీ ఇంటి గోడలపై అలాగే మీ ఇంట్లో ఉన్న వస్తువులపై చిలకరిస్తూ ఇంట్లోని గదులన్నీ కూడా తిరగండి. ఈ విధంగా తిరిగే సమయంలో మీ యొక్క మనసులో సంకల్పం చెప్పుకోండి. గృహంలో ఎటువంటి బాధలు కష్టాలైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవాలని మనసులో సంకల్పం చెప్పుకోండి. మీ ఇష్టదైవాన్ని స్మరించుకోండి. అలాగే లక్ష్మీదేవిని కూడా స్మరించుకుంటూ మీరు ఇంట్లో ప్రతి గదిలో కూడా మూల మూలన తిరుగుతూ వస్తువులపై అలాగే గోడలపై నీటిని చిలకరిస్తూ వెళ్ళండి. ముఖ్యంగా ఈ యొక్క పని అనేది మనం చాలా సందర్భాల్లో పూజలు చేసే సమయంలో పూజ చేసే బ్రాహ్మణులు చేయటం చూస్తూ ఉంటాం. ఈ విధంగా చిలకరించడం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి దోషాలు, నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే మన ఇంట్లో నుండి నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుందో అప్పుడు ఖచ్చితంగా మన ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. అలాగే ఆర్థికంగా మనం పురోగతి సాధించగలుగుతాం. లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగుపెట్టి మన ఇంట్లో సుఖ సంతోషాలను కురిపిస్తుంది. లక్షలు వేలు కాదు, మనం కోట్లు సంపాదించే స్థాయిలోకి కూడా ఎదగగలుగుతాం. ఈ విధంగా మీ ఇంట్లో ఉన్నటువంటి దోషాలను, నెగటివ్ ఎనర్జీని, ప్రతికూల శక్తులను తొలగించడానికి పసుపు నీళ్లతో ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఖచ్చితంగా శుభ ఫలితాలను మీరు చూస్తారు. అలాగే ఆ నీటిని తీసుకుని వెళ్లి మీరు బయట ఏదైనా చెట్టు మొదట్లో పోసేయండి. తులసి మొక్కకి మాత్రం పోయకూడదండి. ఈ విధంగా కనుక మీరు పరిహారం చేశారనుకోండి, మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, దుఃఖాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎటువంటి ఫలితాన్నైతే మీరు ఆశించి ఈ యొక్క చిన్న పరిహారం చేశారో ఆ ఫలితం ఖచ్చితంగా దక్కి తీరుతుంది. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. అలాగే అప్పుల ఊబిలో చిక్కుకున్న వారు కూడా ఆ ఊబి నుండి బయటపడగలుగుతారు. చూశారు కదండి, గ్లాసుడు పసుపు నీళ్లతో రేపు శనివారం రోజు పౌర్ణమి వెళ్లిన తర్వాత రోజు మీరు చేయాల్సిన పరిహారం ఏంటి, ఆ పరిహారం ఏ విధంగా చేయాలి, ఆ పరిహారం చేయటం వల్ల ఎటువంటి ఫలితాలను మీరు పొందుకుంటారు, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.